ఓం నమో వెంకటేశాయ. జై గోమాత. నేను తిరుమల క్షేత్రానికి రావడం జరిగింది. ముందుగా గోబంధువులకి, హిందూ బంధువులకి, శ్రీవారి భక్తులందరికీ కూడా స్వామివారి ఆనంద నిలయాన్ని మీకు అందరికి కూడా దర్శించుకోవడం కోసం ఒక్కసారి మీ అందరికి కూడా క్లోజప్లో చూపిస్తున్నా. ఆ ఆనంద నిలయం నుండి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మన అందరికి కూడా ఆనంద నిలయం నుండి ఇస్తున్నటువంటి ఆదేశం అనుకోండి, సందేశం అనుకోండి. గోవులని రక్షించాలి, గోవులని సంరక్షించాలి. అంతరించిపోతున్నటువంటి గోజాతిని రక్షించాల్సినటువంటి ఆఖరి తరం మనమే అని కూడా మర్చిపోకండి. గోసేవే గోవిందుని సేవ. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పని గోవులను రక్షించడం, గోవులను సంరక్షించడం. అందరూ కూడా దేవాలయాలకి నిత్యం ఎలా వెళ్తారో అలాగే ప్రతిరోజు కూడా గోశాలకి వెళ్ళి గోసేవ చేయండి. గోరక్షకులు ఎంతో వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి గోవులను రక్షించి గోశాలకు తరలిస్తున్నారు. అందులో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలి. ప్రభుత్వం ఏదైతే గోవధ నిషేధ చట్టాలని కఠినంగా అమలు చేస్తలేదో వాటిని కఠినంగా అమలు చేసే విధంగా అందరం కూడా గట్టిగా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని స్వామివారి సన్నిధి నుండి మరొక్కసారి గోబంధువులకి, హిందూ బంధువులకి చేతులు జోడించి నమస్కరించి తెలియజేస్తున్నా. ఆవుని రక్షించాల్సినటువంటి ఆఖరి తరం మనమే అని చెప్పేసి ఆనంద నిలయం నుండి మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. జై గోమాత. ఓం నమో వెంకటేశాయ.